ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా స్నేహితులు, నాకు తెలిసిన వారు కొన్ని ప్రశ్నలు వేశారు. శాకాహారము, మాంసాహారము, ఈ రెండిటిలో ఏది శ్రేష్టమైనది? ఇప్పుడు గుడ్డు శాకాహారమా మాంసాహారమా అని ప్రశ్న. అయితే నన్ను అడుగుతున్నారు, మాంసాహారం తింటే ఏమవుతుంది, శాకాహారం తింటే ఏమవుతుంది, ఈ రెండింటి మధ్యన వ్యత్యాసం ఏంది, ఈ లైఫ్ సర్కిల్, ఈ జీవన గమ్య చక్రంలో ఇవన్నీ సృష్టించబడ్డాయే కదా, దీంట్లోపల ఆంతర్యం ఏంది అంటే, నన్ను ప్రశ్నించారు కాబట్టి నేను ఆధ్యాత్మికంగా ఆలోచిస్తాను కాబట్టి ప్రతి దాంట్లో సూక్ష్మంగా ప్రయాణం చేయాలి. అంటే పై పైన కాకుండా ఆధ్యాత్మికంగా పరమార్థాన్ని ఆలోచిస్తే, లోతుగా ఆలోచిస్తే, విచారణ చేస్తూ ఉంటే కొన్ని తెలుస్తాయి. ఎలా అంటే, ఇప్పుడు గుడ్డు అందాం, గుడ్డు ఉందనుకుందాం. గుడ్డు శాకాహారమా మాంసాహారమా అని ఒక పెద్ద ప్రశ్న. ఇది వరల్డ్ వైజ్గా ఉన్న ప్రశ్న. అయితే గుడ్డు శాకాహారమా మాంసాహారమా అంటే, గుడ్డు అనేది ఏంటి? గుడ్డు ఒక అండం. అంటే ఆ గుడ్డు లోపల ఆ పిండం నిక్షిప్తమై ఉంది. అంటే అది నెక్స్ట్ జనరేషన్కి ఒక బేబీ లాగా ఉత్పత్తి కావాలి. ఆ గుడ్డు నుండి ఒక పిల్ల బయటికి రావాలి అన్నప్పుడు అది బీజం. గుడ్డు అనేది బీజం, అండం. మరి గుడ్డు శాకాహార మాంసాహార ఆలోచిస్తే అది బీజం. గుడ్డు అనేది అండం కాబట్టి అది బీజం. ఆ బీజం నుండే పిల్ల బయటకు వస్తుంది, అంటే ఒక జీవి బయటకు వస్తుంది. మరి గుడ్డు ఒకటే నాన్ వెజా? ఈ జంతువులన్నీ నాన్ వెజేనా? మరి నాన్ వెజ్ ఏంది, మాంసాహారం ఏంది, శాకాహారం ఏంది? గుడ్డు ఒకటే అండం కాదు, ప్రతి విత్తనం కూడా అండమే. ప్రతి పప్పు దినుసులు ఉంటాయి, శనగలు, పెసలు, ఆవాలు, బియ్యము, అదే వడ్లు, గోధుమలు, ఇవన్నీ కూరగాయలకు సంబంధించిన అన్ని, బీరకాయ, అవన్నీ అన్ని విత్తనాలు అండాలే. ఎందుకంటే ఆ విత్తనంలో వృక్షం దాగి ఉంది, ఆ విత్తనంలో నెక్స్ట్ జనరేషన్ దాగి ఉంది. ఒక విత్తనాన్ని మనము భూమిలో వేస్తే ఆ విత్తనం ఏమవుతుంది? మొలకెత్తి ఒక మొక్క తయారై ఆ మొక్కకి కొన్ని కంకులు వచ్చి ఆ కంకులల్లో కొన్ని గింజలు ఉంటాయి, కొన్ని వేల గింజలు ఉంటాయి. ఆ కొన్ని వేల గింజలల్లా వాటిని మళ్ళీ భూమి మీద వేస్తే అవి మళ్ళీ కొన్ని లక్షల గింజలు, సంచులు సంచులు. అంటే ఎన్ని మొక్కలు దాగి ఉన్నాయి? ఒక్క మొక్కల, ఒక్క విత్తనంలా, ఒక్క గింజల, ఒక్క అండంలా కోట్ల విత్తనాలు దాగున్నట్టు ఒక్క గుడ్డు లోపల కోట్ల కోళ్ళు దాగి ఉన్నాయి. అంటే ఒక గుడ్డు పక్వానికి వచ్చి దాంట్లో పిల్ల బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్ల పెరిగి పెద్దగా అయ్యి మళ్ళీ గుడ్డు పెడుతుంది. గుడ్లు పెట్టి పెట్టి కొన్ని మళ్ళీ గుడ్ల నుంచి కొన్ని పిల్లలను తీస్తాయి. అట్లా సంతతి పెరిగి కొన్ని కోట్ల కోళ్ళు అయినాయి ఇప్పటి వరకు. అందుకనే గుడ్డు ముందా కోడి ముందా అంట. బీజము ఇది ఒకటి శాఖ నాన్ వెజ్ అంటే సరిపోదు. గుడ్డు ఒకటి మాంసాహారం అయితే ఇది కూడా మాంసాహారమే కావాలి. ఏది? విత్తనం కూడా మాంసాహారమే కావాలి. ఎట్లా? ఎందుకంటే చెట్లకు ప్రాణాలు ఉంటాయి. అది పెరుగుతుంది అంటే దానికి ప్రాణం ఉంది, శ్వాసిస్తాయి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మొక్కలకు కూడా ఉంటాయి. అది ప్రాణం ఉంది కాబట్టి పెరుగుతుంది. అలా విత్తనంలో అన్ని రకాల చెట్టుకు వృక్షానికి ఉండాల్సిన అన్ని లక్షణాల విత్తనంలో ఉన్నప్పుడు ఆ విత్తనాన్ని తిన్నప్పుడు ఆ వడవృక్షాన్ని, ఆ పెద్ద వృక్షాన్ని తిన్నట్టే కదా. అంటే ఒక విత్తనాన్ని మనం భుజించినప్పుడు, విత్తనాలని మనం పిండి పట్టించి రొట్టె వేసుకొని తిన్నప్పుడు ఎన్ని విత్తనాలల్లా ఎన్ని కోట్ల విత్తనాలు ఉన్నాయి, ఎన్ని కోట్ల గింజలు ఉన్నాయి, అన్ని కోట్ల గింజలల్లో అన్ని కోట్ల చెట్లు తిన్నట్టే కదా, అన్ని కోట్ల జీవులను తిన్నట్టే కదా. మరి ఏది శాకాహారము, ఏది మాంసాహారము? ఇంకో విషయం తీసుకుందాం. మనము శ్వాసిస్తున్నప్పుడు గాలి లోపల ఎన్నో సూక్ష్మజీవులు ఉన్నాయి. అవి సూక్ష్మజీవులు జీవులే కదా, వాటిని హింసిస్తున్నాం. మన చేతికి ఎన్నో కంటికి కనిపించని సూక్ష్మజీవులు ఉన్నాయి. కళ్ళల్లో, ముక్కులో, చెవులో, ప్రతి అన్నిటి లోపల శరీరంలో ఎన్నో కోట్ల జీవులు ఉన్నాయి. అంటే కంటికి కనిపించని జీవరాశులు ఉన్నాయి. మనకు తెలియకుండా అన్నిటినీ మనం స్వాహా చేసేస్తూనే ఉన్నాం. తెలిసి చేయడం వేరు, తెలియక చేయడం వేరు. అయినా కానీ తెలిసి కూడా చేస్తాం. కొన్ని పెరుగుంటుంది, పెరుగు ఇష్టంగా తింటాం, అది లాక్టిక్ బ్యాసిలస్ నుంచి అవుతుంది. అవి మన కంటికి కనిపిస్తలేవు, మైక్రోబ్స్ సూక్ష్మ జీవులు కంటికి కనిపిస్తలేవు కాబట్టి లేవనుకుందామా? కాదు కదా. అంటే ఇక్కడ లోతుగా ఆలోచిస్తే, ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఒక్కటే దీనికి అర్థం దొరుకుతుంది. ఏం అర్థం అంటే, మనం పుట్టినమా హింస చేస్తూనే ఉంటాము. ప్రతి జీవికి హింసే. ఉత్పత్తి అయిందా అది హింసే. ఉత్పత్తి కాకుండా ఉంటే హింస లేదు. అంటే నాన్ వెజ్జా వెజ్జా కాదు. మనకు భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, ఊర్ధ్వమూలాదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్యం వేద స వేదవిత్ అని ఉంటది.
మనం మూలం లోపల ఉండి, మనం అవ్యక్తంగా ఉండి, జ్ఞానరూపకంగా ఉంటే ఈ శాఖలు ఏర్పడయి. మనం మూలం లోపల ఉంటే శాఖలు ఏర్పడవు. మూలం లోపల కదలిక అయిందా, మనకు మూలం లోపల మాయ కలిగి మనం చలించి వచ్చినమా, శాఖల పూర్వకంగా వచ్చినమా, కిందకి దిగి వచ్చినమా, వచ్చినామంటే హింస ఉంటది. అంటే భ్రమ చేత, మాయ చేత, మావి చేత మనం ఎట్లా ఏర్పడ్డామో ఇట్లా సర్వజీవులు ఉన్నాయి. మనం ఎట్లా దుఃఖిస్తున్నాము, సుఖిస్తున్నాము, సర్వజీవులు అట్లా దుఃఖిస్తూ సుఖిస్తూ ఉంటాయి. మన వల్ల వాటికి హాని కలుగుతుంది అని భ్రమలుంటాం. కానీ ఈ శాఖల నుండి కిందికి జాలువారి దిగొచ్చినాం కదా, బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తో మహత్ మహత్ మహదాంకార మహదంకార పంచ తన్మాత్రాన్ని పంచ తన్మాత్రేభ్యో పంచమహాభూతాన్ని పంచమహాభూతేభ్యో అఖిలం జగత్ జగతి వరకు బ్రహ్మణోరవ్యక్త, బ్రహ్మము అవ్యక్తంగా ఉంది, బ్రహ్మము మొత్తం వ్యాపించి ఉంది, దాంట్లో అవ్యక్తంగా శక్తి ఉంది. ఆ శక్తిని ఆవాహన చేసుకొని మనం నేను అనే అహంతోటి జాలు వాడితే ఈ హింస ఉంటది. మొత్తం మాంసాహారమే, అంటే నాన్ వెజే. లేదు ఇదంతా జాలువారలేదు, నేను బ్రహ్మంని, అహం బ్రహ్మాస్మి, నేను జ్ఞానాన్ని, నేను శరీరాన్ని కాదు, దీంట్లో నశించనిది ఒకటి ఉంది, ఆ నశించనిదే నేను, ఈ నశించే దాని లోపల నశించనిది ఒకటి ఉంది, ఆ నశించది దానిని నేను అనుకున్నప్పుడు ఇక్కడ ఎలాంటి శాకాహారము మాంసాహారము ఉండదు. అందుకని జ్ఞానాన్ని దగ్ధ కర్మాని, జ్ఞానం వస్తే కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఎలాంటి జ్ఞానము? సత్యమైన శాశ్వతమైన జ్ఞానం రావాలి, నిజం తెలవాలి. నిజమేంది? ఇది ప్రపంచమంతా నిజం కాదు, ఉన్నది పరబ్రహ్మే. ఉన్నది పరబ్రహ్మే అనే స్థితికి ఎదిగినప్పుడు నిజం, అరే ఉన్నది పరమాత్మే కదా, ఇవన్నీ లేవు కదా, ఇది మాయ కదా, ఇది భ్రమ చెందుతున్నా నేను ఇది చేస్తున్నా అనే ఒక సుప్రీం లెవెల్కి ఒక పెద్ద ఉచ్చ స్థితిలో ఆలోచన కలుగుతుంది. కాబట్టి అప్పుడు ఇది శాకాహారమా మాంసాహారమా ఉండదు. మనం శాఖలుగా కిందికి జాలువారకపోతే చాలు. మనం ఎక్కడ ఉండాలి? మూలాన్ని పట్టుకొని ఉండాలి, పరమాత్మని పట్టుకొని ఉండాలి, బ్రహ్మాన్ని పట్టుకొని ఉండాలి. అవ్యక్తమయ్యి మహత్తయి మహదాంకారమయ్యి పంచ తన్మాత్రలయ్యి పంచభూతాలయ్యి ఈ జగత్తు మీద పడ్డమా మళ్ళీ అది మాంసాహారమే. అంటే సుఖ దుఃఖాలు ఉంటాయి, సుఖ దుఃఖాలే మాంసాహారము. సుఖ దుఃఖాలకి ఈ శాకాహారమా మాంసాహారమా అంటే ఈ సుఖ దుఃఖాలే శాకాహార మాంసాహారాలు. ఈ రెండుటి లేకుండా ఉన్నది ఒకటే ఉన్నది. ద్వైతాన్ని వీడి అద్వైతాన్ని కావల ఉన్నది, అచలమై ఉన్నది అని ఎరిగినప్పుడే పరమశాంతి. అదే ఈ ఎలాంటి విచారణలు లేకుండా, ఇలాంటి సంశయాలు లేకుండా, ఎలాంటి మన మనస్సుని తొలవకుండా, ఇది ఏందబ్బా ఇట్లుంటది, ఇది నాన్ వెజ్జా, ఇది వెజ్జా, ఇది సుఖమా, ఇది దుఃఖమా అనే సర్వ భ్రాంతులన్నీ విడిపోతాయి. ఎప్పుడు? బయలు నెరిగినప్పుడు, బయలు బట్ట బయలు నెరిగినప్పుడు. అంటే ఉన్నది బయలై achalamై ఉన్నది పరిపూర్ణ పరబ్రహ్మ అదే ఉన్నది. ఈ శరీరాలు కనిపించే నామరూప క్రియలు ఏవీ లేవు, ఉన్నది ఒకటే ఉన్నది అని ఎదిగినప్పుడే అప్పుడే ఈ జీవితానికి ముక్తి. ఓం శ్రీ గురుభ్యో నమః.